నమస్కారం అండి. naresh tf ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఆయుర్వేద సిద్ధ వైద్యులు గురువు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
ముందుగా ఈ ఛానల్ వారికి నమస్కరిస్తూ siddha vaidyam గురించి తెలియజేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. తర్వాత ఓం నమో భగవతే సనారి విశ్వేశ్వరాయ నమః.
స్త్రీలలో వచ్చే గర్భాశయ రుగ్మతలు అంటే తెల్లమైల, ఎర్రమైల, గర్భసంచిలో నీటి బుడగలు, కణుతులు అంటే ఫైబ్రాయిడ్స్, వీటికి మీ వైద్యంలో చికిత్స ఉంటుందా? మాకు తెలియజేయండి.
గర్భాశయ రుగ్మతల గురించి ఈనాడు అనేక రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాస్తవం స్త్రీలు నిజమే. అయితే వీటికి ప్రతి చిన్నదానికి కూడా ఆపరేషన్తో పని లేదు. సిద్ధ వైద్యంలో తప్పకుండా దీనికి ఎంతో గొప్ప వైద్యం ఉంది. ఈ ఫలితాన్ని కూడా మీరు వారం 10 రోజుల లోపల తప్పకుండా అనుభవించి చూడొచ్చు. తర్వాత ఇందులో రెండోది అంటే ఈ స్త్రీలలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి వ్యాధుల్లో బహిష్టు ముందు వచ్చే తీవ్రమైన నొప్పి, అధికము మరియు తక్కువ వచ్చే ఋతుస్రావం, ఎక్కువలు తక్కువలు రావటం. తర్వాత గర్భాశయ రుగ్మతలకు లవణములు, అన్నభేది, రేవల చింది, ముల్లంగి లాంటి వాటితో అనేక రకమైనటువంటి సిద్ధ వైద్య మందులు ఉన్నాయి. ఒక నెలలో పూర్తిగా నయమవుతున్నాయి. తర్వాత ఏంటంటే తిరిగి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ విధంగా ఆపరేషన్తో అవసరం లేనటువంటి 100% వాస్తవం మా సిద్ధ వైద్యంలో ఉంది. వీటిని మీరు తప్పకుండా ఉపయోగించుకొని తీరుతారని నమ్ముతున్నాం.
కొలెస్ట్రాల్, అధిక బరువు, ఫైల్స్, థైరాయిడ్ గ్రంథులు, పగందరములు ఇవి ఎందుకు వస్తున్నాయి? వీటికి నయం చేసే విధానం తెలియజేయండి.
ముఖ్యంగా ఈ వస్తు ఇప్పుడు చెప్పినటువంటి మీరు చెప్పిన ఈ వ్యాధులు ఏదైతే ఉన్నాయో 50 ఏళ్ల క్రితం కొన్ని జబ్బులు లేనే లేవు. కానీ ఈనాడు మనం ఈ థైరాయిడ్ అనేటువంటి సమస్యను స్త్రీల్లో ఎంతోమంది అనుభవిస్తున్నటువంటి విషయం వాస్తవమే. కానీ దీనికి ముఖ్యంగా ఆధునికమైనటువంటి స్త్రీ పురుషులు మాంసాహారము, గుడ్లు, చేపలు, తర్వాత ఫాస్ట్ ఫుడ్స్ అధికంగా సేవిస్తున్నారు. ఇది ఒక బలమైనటువంటి కారణం. స్నానానికి సబ్బులే వాడకుండా ఆపేసిండ్రు. తర్వాత షీకాయ, కుంకుడుకాయలు లాంటివి పూర్తిగా మర్చిపోయినరు. శుద్ధ సాత్వికారం వాడుతూ సిద్ధ వైద్యంలో మందులు వాడితే సంపూర్ణంగా ఆరోగ్యంగా తయారు కావచ్చు. కాకపోతే వీటికి ఒక నెల పడుతుంది. సంపూర్ణంగా గర్భాశయ సంబంధించినటువంటి గడ్డలు, కంతులు ఏ రకమైనదైనా కూడా మనం నయం చేసే అవకాశం ఉంది.
ఎయిడ్స్, HIV మరియు ఇతర జననేంద్రియ అంటువ్యాధుల కారణం, వివరణ, నివారణ తెలియజేయండి.
ఈనాడు కలియుగంలో వచ్చేటువంటి జబ్బుల్లో ఎయిడ్స్, HIV అనేవి మనం తరచుగా వింటూనే ఉంటున్నాం. వీటి విషయంలో మీకు నేను అంత పెద్దగా రోగాల గురించి చెప్పాల్సినంత అవసరం లేదు. కానీ ఒక చిన్న ఉదాహరణ చెప్తూ దీని నివారణ గురించి తెలియజేస్తా. ఒకటి ఏంటంటే గుడ్లగూబ అనేటువంటి పక్షికి పగటిపూట జరిగే వాటిని చూడలేదు, అంటే వీటికి కనిపించదు పగటిపూట. తర్వాత రాత్రిపూట జరిగే వాటిని చూడలేదు కాకి. కాకి రాత్రిపూట పూర్తిగా కనిపించవు కళ్ళు.
అదేవిధంగా పరస్త్రీ గమనం ఉన్నటువంటి మనిషికి రాత్రి పగలు రెండు వేళల్లో కూడా కళ్ళు కనిపించవు. అంటే దీనికి ఒక ఉదాహరణ ఇక్కడ మనం చెప్పాల్సి వచ్చింది. ఈ వ్యాధి వాస్తవంగా ఈ వ్యాధులు సాంక్రమిక వ్యాధులని మన భారతావనిలో లేవు. ఈ వ్యాధులన్నీ కూడా ఇతర దేశం నుండి మనం దిగుమతి చేసుకున్నటువంటి వ్యాధులే ఒకనాడు మనకు జరిగినటువంటి పరిపాలనలో. తర్వాత అంతరేంద్రియ నిగ్రహం లేనటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉందో ఈ వ్యసనాలకు బానిసలై నాడీ బలహీనత ఏర్పడి మధ్యంతరంగా మరణిస్తుండ్రు. కానీ ముఖ్యంగా ఈ వ్యసనం అనే దానివి ఇక్కడ మనం అర్థం చేసుకుని దాన్ని పాటించాలని నేను మనవి చేస్తున్నా. siddha vaidyam అంటే వాస్తవానికి ఇది పార్వతీ పరమేశ్వరుల యొక్క సంవాదం. దీనిని మానవ జీవితాన్ని తెలియజేస్తూ మందులు లేని రోగాలను నయం చేసుకునేటువంటి వాస్తవం ఎన్నో ఎన్నో ఉన్నాయి ఇందులో. తర్వాత ఏంటంటే పచ్చపాదాలు పాటించే వారికి న్యాయం చేయగలుగుతాం. ఈ HIV AIDS అటువంటి వాటికి కూడా ఆహార విహార నియమాలు తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మీ సిద్ధ వైద్యంలో వెరసిన అంటే తెల్లనైన వెంట్రుకలు నల్లబడుటకు ఏదైనా తైలం ఉంటే చెప్పండి.
ఈనాడు హెల్త్ అండ్ బ్యూటీ సమస్యల్లో చిన్నపిల్లలు కూడా వెంట్రుకలు తెల్లబడుతున్నటువంటి విషయం మనం సహజంగా చూస్తూనే ఉన్నాం. కాబట్టి దీనికి ఎర్రబూరుగ పుష్పములు అర కేజీ, బురంగరాజము అంటే గుంటగలగర చెట్టు సమూలం ఇది ఒక అర కేజీ. ఎర్ర కలువలు మనకు మామూలుగా నీళ్ళలో దొరికే ఈ ఎర్ర కలువ సమూలం అర కేజీ. వీటన్నిటిని సేకరించి ఒకరోజు నీళ్ళలో వేయండి. తర్వాత రెండవ రోజు దీన్ని 1.5 కేజీ అంటే ఈ మూలికకు సమానంగా 1.5 కేజీ కొబ్బరి నూనెను తీసుకొని, అంటే కొబ్బరి నూనె స్వచ్ఛమైనది కావాలి, స్వయంగా మీరే గానుగలో ఆడించుకున్నటువంటి దాన్ని తీసుకోవాలి. ఈ సమూలాన్ని కొబ్బరి నూనెలో పోసేసి ఇనప బాండీలో పోసి సన్న మంటతో అంటే సిమ్లో పెట్టి దీన్ని వంట చేయాలి. అందులో ఉన్నటువంటి నీరంతా ఎగిరిపోతుంది, నూనె మాత్రమే మిగులుతుంది. ఈ నూనెని మీరు జాగ్రత్తగా చేసుకొని వాడితే తప్పకుండా మనకు ఒక వారంలో కృష్ణవర్ణం మంచి నల్లటి వెంట్రుకలు తయారైతే, రెండోది ఆ వెంట్రుకల్లో కాంతివంతంగా కూడా ఉంటాయి. ఈ మూలికల్లో పవిత్రమైనటువంటి శక్తి ఉంది.
ఈ వైద్య విధానంలో దీర్ఘాయుష్ పొందడానికి ఔషధాలు ఏమైనా ఉంటాయా? ఉంటే మాకు తెలియచేయండి.
ఇక్కడ ఆయుష్ పెంచుకోవటం అని అంటే మనకు ఉన్నటువంటి సమస్త రోగాలను నివారించుకుంటూ ఆయుష్ పెంచుకుంటే విధానాన్ని ఈ సిద్ధ వైద్యంలో ఉన్నాయి. ముదిరినటువంటి కొబ్బరికాయల్లో కొన్ని ఉపరసాలను నింపి వాటిని ఆవు పిడకల్లో పుట్టవేస్తాం మేము. దాన్ని తయారు చేసి మందుగా తయారు చేసి ఇస్తాం. ఈ రసాయనం సమస్త వ్యాధులను పోగొడుతుంది, దాంతోపాటు శరీరాన్ని కాపాడుతుంది అన్ని రకాలుగా. దీన్నే వైద్య పరిభాషలో కల్పము అని అంటారు. కల్పము అంటే ఇది ఒక రసాయనం, దీర్ఘాయుష్మంతులుగా బ్రతకడానికి సిద్ధ వైద్యంలో ఉన్నటువంటి ఒక ఔషధం. రసాయనము అని అంటే వ్యాధులు లేని జీవితాన్ని ప్రసాదించేటువంటి దాన్ని రసాయనం అంటారు. ఈ ఔషధం తినేవారికి సిద్ధులు, అవధూతలు ఆశీర్వాదం ఉంటుంది. ఇది ఒక గొప్ప రసాయన ఔషధం. వాస్తవానికి ఇది పెద్దల ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఈ ఆయుష్ పెంచుకోవాలని మనం చేసేటువంటి ప్రయత్నంలో ఒక భాగం.
వ్యాధిగ్రస్తుని రోగ వివరాలు అడగకుండా వచ్చిన వ్యక్తికి మందులు ఇస్తే నయం చేసే మూలికలు ఉన్నాయని అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం మాకు తెలియచేయండి.
వాస్తవానికి మన పూర్వీకులు కొంతమంది వచ్చిన పేషెంట్కు వ్యాధి వివరాలు అడగకుంటేనే మంది ఇచ్చేటువంటి వాళ్ళని నేను కళ్ళారా చూసినాను. రెండోది వాళ్ళ వైద్యాన్ని చూసినాను కాబట్టి నా అనుభవాన్ని కొంత తెలియజేస్తా. ఇక్కడ సిద్ధ వైద్యంలో మోదుగ చెట్టు దీన్నే మేము బ్రహ్మవృక్షం అని అంటాం. ఈ మోదుగ చెట్టు అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా విపరీతంగా ఉంటుంది ఈ చెట్లు. ఈ చెట్టు పూలతో ఆకులతో కొన్ని మందులు తయారు చేస్తాం. దీని గురించి చెప్పాలంటే సమయం సరిపోదు వాస్తవంగా ఛానల్లో. ఈ చెట్టు సమూలం సమస్త వ్యాధులను పోగొట్టవచ్చును ఈ మోదుగ చెట్టుతో. ఈ చెట్టుతో విభూతిని తయారు చేసి ఆ విభూతితో సమస్త వ్యాధులు పోగొట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో. తర్వాత మన ఆంధ్రలో ఉన్నటువంటి పంచారామ క్షేత్రాలు ఉన్నవి. ఆ పంచారామ క్షేత్రాల్లో శివలింగాలు తయారు చేసినారు మన సిద్ధ వైద్యులు. అవి నవపాషాణాలతో తయారు చేసినారు. ఉదాహరణకు ద్రాక్షారామం గుడి పూర్వీకులు మన శివలింగాలు అభిషేకం చేసి నీరును వ్యాధిగ్రస్తులకు ఇచ్చేవారు. సమస్త వ్యాధులు నయమయ్యాయి. అయితే వాటిని వాడటం లేదు ఇప్పుడు. ఇవన్నీ మన సిద్ధ వైద్యులు తయారు చేసినటువంటి ఈనాటికి కూడా మనం పంచారామ క్షేత్రాల్లో వీటిని దర్శించవచ్చు. తెల్లటి శివలింగాలు ఉంటాయి. సుమారు ఒక్కొక్కటి 10 ఫీట్ల దాకా ఉంటుంది.
సిద్ధ వైద్యంలో చెవి, ముక్కు, గొంతు వ్యాధులకు చికిత్స ఉంటుందా? ఉంటే మాకు తెలియచేయండి.
అయితే వాస్తవానికి ఈనాడు చెవి, ముక్కు, తర్వాత కంటి వ్యాధులకు ఆయుర్వేదంలో మందులు లేవని అటువంటి అపోహ కూడా ఉంది జనాలలో. కానీ అది వాస్తవం కాదు. మన అడవిలో దొరికేటువంటి అరణ్యక వృక్షము పై 3 జ్ఞానేంద్రియాల తర్వాత 4వ జ్ఞానేంద్రియం కూడా వ్యాధులను నయం చేయవచ్చు వీటితో. ఈ వ్యాధులకు పైన పూత పూసేటువంటి మందులు, తర్వాత కడుపులో ఇచ్చే మందులు తయారు చేసి ఇస్తే చాలా వ్యాధులు నయం చేయవచ్చు. ఇవి మా సమస్య. వీటికి సంబంధించినటువంటి మందులు ఈ ఆయుర్వేదంలో ఎన్నో ఉన్నాయి. తర్వాత ఈ అరణ్య వృక్షంతో అనేక వైద్యయోగాలు కలవు. ఈ వృక్షము గురించి సిద్ధులు అనేక రకాలుగా వ్రాసినారు. యోగులు దీనిచే వ్యాధి లేని జీవితాన్ని గడపవచ్చని కూడా తెలియజేసినారు.
ఈనాడు ప్రేగులకు సంబంధించిన అనేక వ్యాధులు అనుభవిస్తున్నారు. అందులో గ్యాస్ ట్రబుల్ ఒకటి. వీటి విషయంలో మీ వైద్యంలో నివారణ ఉంటే తెలియచేయండి.
అయితే ముఖ్యంగా ఈ ప్రేగులకు సంబంధించినటువంటి వ్యాధులు, తర్వాత వీటిని గ్యాస్ ట్రబుల్ సంబంధించినవి ఈనాడు ఎంతోమంది అనుభవిస్తున్నటువంటి ఇబ్బందులు మనం చూస్తున్నాం. ఈ వ్యాధులన్నింటినీ పోగొట్టేటువంటిది సహదేవి చెట్టు అని మనకు దొరికేదే మన పొలాలలో. తర్వాత కర్పూర శిలాజిత్తు అనే దాంతో కొన్ని యోగాలు ఉన్నాయి ఈ వ్యాధులు నయం చేయటానికి. ఈ చెట్టు 3 రకాలు ఉంటుంది. తర్వాత ఇది విషమ జ్వరనాశిని అని కూడా పిలుస్తారు ఈ చెట్టుని. దీన్నే సహదేవి చెట్టు అంటారు.
ఈ చెట్టు గురించి చెప్పటం వీలు కాదు, అంత అంత పెద్ద సైన్స్ ఉంది దీని మీద. కాబట్టి సమస్త జీర్ణాశయ ప్రేగులకు సంబంధించినటువంటి వ్యాధులన్నిటికీ పై మూలికతో తప్పకుండా మనం నయం చేసే అవకాశం ఉంది. తర్వాత ఈ పేగుల్లో వచ్చేటువంటి పుళ్ళు, ఎన్నో రకరకాల పుండ్లు, అల్సర్ వస్తున్నాయి. వీటన్నిటిని కూడా మనం ఒక వారంలో అద్భుతమైనటువంటి ఫలితాలను చూపించవచ్చు.
మా ఛానల్ ప్రేక్షకులకు వ్యాధులు నివారించుకుంటూ మానవ జీవితంలో శాంతిని పొందే మార్గం ఉంటే తెలియజేయండి.
మానవ జీవితంలో ఆధ్యాత్మికంగా కానీ లేకపోతే ఔషధాల ద్వారా కానీ వీటిని శాంతి పొందేటువంటి విషయం మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఇప్పుడు ఇక్కడ మనం జీవితంలో వ్యాధి లేని శాంతి జీవితాన్ని పొందటానికి అనేక ఉపాయాలు సూచించినారు. వీటిలో కొన్ని బహిరంగ సాధనలు, కొన్ని అంతరంగిక సాధనలు. సనారి విశ్వేశ్వర సంవాదంలో అనేక రకాల సాధనలు వ్రాసినారు. సాధకులు భక్తి శ్రద్ధలతో దీర్ఘకాలం అనుష్ఠానం చేస్తే ఫలితం పొందవచ్చు. ఇది వాస్తవం. సహజావస్థ రూపమైనటువంటి పరమ కైవల్య పదం సిద్ధ మార్గం ద్వారానే లభిస్తుంది. ఇతర మార్గాల ద్వారా ఎన్నటికీ లభించదు. ఇది సాధకులు మాత్రమే వీలైతుంది తప్ప ఇతరులకు వీలయ్యే పని కాదని మన సంవాదంలో ఉన్నటువంటి సనారి గారు చెప్పిన విషయం.
మా ఛానల్కి వచ్చి మీ విలువైన సలహాలు, సూచనలు ఇచ్చినందుకు ధన్యవాదములు.